మనల్ని చేశాడు, ఆయన రూపం మనకిచ్చాడు, ఆయన సారూప్యంలో మనల్ని సృష్టించాడు. ఏంటి ఆయన రూపం? ఏంటి ఆయన పోలిక? ఎవరాయన? ఎలా ఉన్నాడు? ఆయన నీతిమంతుడు, నీతిమంతుడు మనల్ని నీతి కలిగిన జనంగా చేశాడు. నీతి కలిగిన జనాంగం. హల్లెలూయా. నీతి సూర్యుడా యేసు ప్రాణనాథుడా రావయ్యా, నిన్న నేడు ఏకరీతిగానున్నావా. హల్లెలూయా. ఎన్నాడైనా నన్ను మరచిపోయావా. నీతి సూర్యుడా యేసు ప్రాణనాథుడా రావయ్యా, నిన్న నేడు ఏకరీతిగానున్నావా. హల్లెలూయా. ఎన్నాడైనా నన్ను మరచిపోయావా. నీతి సూర్యుడా యేసు ప్రాణనాథుడా రావయ్యా, హల్లెలూయా. ఎన్నాడైనా నన్ను మరచిపోయావా. హల్లెలూయా. ఎన్నాడైనా నన్ను మరచిపోయావా. హల్లెలూయా. ఆయన ఎవరంటండి? చెప్పాలి, అందరూ చెప్పండి. ఆయన ఎవరంటండి? నీతిమంతుడు. ఏంటి నీతి? ఏంటి నీతి? మనుషుల నీతి వేరండి, దేవుని నీతి. మనుషుల నీతి అంత
ఇదిగో ఇంకా ఎంత మిగిలుందో చూడు.
ఎట్టుంది? మనుషుల నీతి అంత ఎట్టుంటుందంటే, మనదైతే, మన కార్యమైతే, మనదైతే గుప్పుడు చప్పుడు బయటకు రాని. అది ఎదురింటోళ్ళది, పక్కింటోళ్ళది, వెనకింటోళ్ళది అనుకో, ఉతికి జాడిచ్చి మిద్దె మీదకి తీసుకెళ్ళి ఆకాశవాణి విజయవాడ కేంద్రం వార్తలు చదువుతాం. అమ్మా, అదే వాళ్ళ కొడుకో వాళ్ళ కూతురు అనుకో, అబ్బా అమ్మా మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదండి, నోట్లో వేలు పెట్టిన కొరకరండి. అర్థమవుతుందా?
మీకు ఇంకా అర్థం కాలేదా? అర్థం కాలేదా? ఇంకా చెప్పనా? ఆమె కూతురికైతే ఏం చెబుతుందో తెలుసా? పిచ్చిదానా, తెక్కలదానా, మునక్కడ మొహమా, సాంబార్ మొహమా, దోసకాయ మొహం వేసుకుని నువ్వు ఎట్ట చేసుకుంటావు కాపురం, పెంటదానా, మెంటలదానా, ఇక్కడ కట్టేసుకోవాలి వాడిని అంటది. ఎవరికి మాట్లాడరండి? అమ్మా అమ్మా మహిళా మండలి చెప్పమ్మా, ఏం చెబుతుంది? తెక్కలదానా, మెంటలదానా, దోసకాయ మొహం వేసుకొని ఎట్ట రాసుకుని కాపురమో, ఏమి నేర్చుకున్నావు ఇంట్లో ఉండే, ఇక్కడ కట్టేసుకోవాలా అంటది కూతురికేమో. మరలా కోడల్ని ఏమంటది తెలుసా? కొడుకుని ఏమంటది తెలుసా? రే ఏమరా నువ్వు దానికోసం అయిపోయినావు నువ్వు. దేనికి? కొడుకునేమో భార్య మాట వినద్దంటది, కూతురికేమో భర్తని ఇక్కడ కట్టేసుకోవాలంటది. ఏవి నీతి నీతి? మీకు అర్థమైపోయిందిగా? ఇంకా చెప్పాలనా? ఇదిగో ఇది అందుకే రాయబడి ఉంది, మనుషుల నీతి గుడ్డ మురికి గుడ్డ పెరికి లాంటిది అంటండి. స్వార్థప్రియులు. హలో, స్వార్థప్రియులండి, నీతి కాదది, స్వనీతి, దుర్నీతి కంపు. లోకంలో నీతి కనిపించట్లేదు, లోకంలో నీతి కానరావట్లేదు, లోకంలో నీతియుక్తమైన ప్రవర్తన కనిపించట్లేదు. స్వనీతి, దుర్నీతి కప్పకపోయింది. దేవుని నీతి అలాంటిది కాదు. దేవుని నీతి ఎలాంటిదో తెలుసా? చెప్తాను ఒకే ఒక మాట. ఒకరోజు దైవజనుడైన యోహాను నీళ్ళల్లో బాప్తిస్మం ఇస్తుంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడికి వెళ్ళాడండి. చప్పట్లు కొట్టండి గట్టిగా, సలిభావాలు కొడితే కొడా కొడా హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడికి వెళ్ళాడు. వెళ్తే దైవజనుడు యోహాను గారు అన్నాడు, అదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల, నా వెనక వచ్చేవాడు నాకంటే బలము కలిగిన వాడు, ఆయన చెప్పుల వారు విప్పుటకైనను నేను యోగ్యుడను కాను, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన సర్వశక్తి గలవాడు, ఆయన లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల అంటున్నంతలో యేసుక్రీస్తు అక్కడికి వచ్చాడు. తిన్నగా ఆయన నీళ్ళలోకి దిగాడు. కంగు తిన్నాడు దైవజనుడైన యోహాను, కంగు తిన్నాడు. ఆయన అన్నాడు, అయ్యా నీ చేత నేను పొందవలసిన వాడిని నా చేత నీవు పొందడం ఏంటయ్యా అంటే యేసయ్య అన్నాడు, నీతి నీతి, నీతి.
హల్లెలూయా, హల్లెలూయా. నీతి నిమిత్తం, దేని నిమిత్తం? దేవుని నీతి. అది నీకొక న్యాయం, నీకొక న్యాయం, నీకొక న్యాయం కాదు. నీతి నియమాలకు నిలయమా. దేనికి నిలయం ఆయన? గట్టిగా మాట్లాడిన తల్లా, నేను ఒక్కడిని ఇంత గట్టిగా మాట్లాడుతుంటే మీరు అందరూ అంటున్నారుగా, మరి మీరు అంతమంది ఉంటే మాట్లాడకపోతే ఏంటి? దేనికి నిలయం ఆయన? నీతి. ఎవరిని విడిచిపెట్టడు, ఎవరిని తప్పిపోడు, ఎవరిని దాటిపోడు. ఏ ఒక్కరిని ఆయన దాటిపోయేవాడు కాడు. ఈడు నావాడు, ఈడు మావాడు, ఈడు పరాయివాడు, ఈడు పరదేశి, ఈడు స్వదేశి. No, never. తల్లి తన బిడ్డను మరిచిన మరువనన్నాడు. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప విడిచిపోదు అని వాగ్దానము చేసిన ఆ వాగ్దాన సంపన్నుడు. ఒకరిని ఒక విధంగా, ఒకరిని మరొక విధంగా చూసేవాడు కాదు. ఆయన నీతి తప్పేవాడు కాదు. ఆయన దేవుని నీతికి, దేవుని.